హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బహ్రెయిన్లో చాలా అంటే చాలా రూల్స్ కఠినంగా అయ్యే అవకాశం ఉంది. అయితే ఇక్కడ బహ్రెయిన్ గవర్నమెంట్ ముఖ్యంగా డ్రైవింగ్ చేసే వాళ్ళ గురించి చాలా అంటే చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్గానే ఒక 3-4 యాక్సిడెంట్లు జరగడం వల్ల మనము ఇట్లాంటి రూల్స్ తీసుకొస్తారు. ఇవన్నీ గురించి కూడా మనం క్లారిటీ తెలుసుకుందాం. అయితే బహ్రెయిన్లో ఒక ఇద్దరిని టిక్ టాక్ చేసే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి లోపలేసింది. దాని గురించి కూడా మొత్తం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా ఇంకేంటంటే మద్యము ఇక్కడ బహ్రెయిన్లో చాలా వరకు బయట మద్యం తాగుతున్నారు. అవన్నీ విషయాలు కూడా మనము అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, మన వాళ్ళకైతే యూజ్ఫుల్ అవుతుంది. వీలైనంత వరకు షేర్ చేయరి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనమైతే ప్రస్తుతానికైతే బహ్రెయిన్లో ఉన్నాం. అయితే మనకు మన చుట్టుపక్కల దాదాపు 6 దేశాలు ఉంటాయి. Dubai, Bahrain, Saudi, Qatar, Kuwait, Muscat, ఇలా మనకు 6 దేశాలు ఉంటాయి. 6 దేశాలలో కూడా చాలా అంటే చాలా ట్రాఫిక్స్ రూల్స్ తక్కువ ఉన్న దేశం ఏదంటే అది బహ్రెయినే. అయితే దాన్ని బహ్రెయిన్ అండ్ మస్కట్ కొంచెం తక్కువ ఉంటాయి. దుబాయ్లో అండ్ ఖతార్లో అయితే చాలా అంటే చాలా స్ట్రిక్ట్ ఉంటాయి. కువైట్లో ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, అక్కడ కూడా చాలా అంటే స్ట్రిక్ట్ అవుతున్నాయి. సౌదీలో కూడా స్ట్రిక్ట్ అవుతున్నాయి. అయితే అన్నిటికంటే ట్రాఫిక్ రూల్స్ తక్కువ ఉన్న దేశం ఏదంటే అది బహ్రెయిన్ ఒకటే. అయితే బహ్రెయిన్లో రీసెంట్గా ఒక 3-4 రోజుల కింద చాలా అంటే చాలా ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంటు సహజంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ యాక్సిడెంట్ ఏంటంటే ఒక డ్రైవరు అంటే మద్యం మత్తులో ఉండి యాక్సిడెంట్ జరిగింది. అయితే అందులో ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు అండ్ ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు భార్యాభర్తలు చనిపోయారు, ముగ్గురు పిల్లలు మాత్రం తీవ్ర గాయాలతోని హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. ఈ విషయం పైన ఇక్కడి గవర్నమెంట్ చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. చాలా అంటే చాలా సీరియస్గా ఉంది. ఇక్కడ ఇప్పుడు డ్రైవింగ్ చేసే వాళ్ళందరిపైన కూడా కఠినమైన రూల్స్, అంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న గల్ఫ్ దేశాలలో అయితే ఎలాంటి రూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా బహ్రెయిన్లో తీసుకురావడానికైతే ఇది ఒక అవకాశం ఉంది. దాని గురించి కూడా ప్లానింగ్ జరుగుతుంది. వీలైనంత తొందరలో చాలా అంటే చాలా కఠినమైన నిర్ణయాలు బహ్రెయిన్లో వచ్చే అవకాశం ఉంది. ఈ యాక్సిడెంట్ కావడానికి ముఖ్య కారణం ఇందులో మానవ తప్పిదం ఉంది అని ఇక్కడ ప్రభుత్వం గమనించింది. ఇక్కడ ఎంపీల బృందము దీనిపైన ఆల్రెడీ నిన్న సమావేశం జరిగింది.
ఈ చుట్టుపక్కల ఉన్న గల్ఫ్ దేశాలలో అయితే ఎలాంటి రూల్స్ ఉన్నాయో అలాంటి కఠినమైన రూల్స్ ఇక్కడ బహ్రెయిన్లో కూడా ప్రకటించాలని చెప్పి ఎంపీల బృందం గవర్నమెంట్కు ప్రతిపాదన పెట్టేసింది. వీలైనంత తొందరలో ఆ ప్రతిపాదన ఆమోదం అయిపోతుంది. బహ్రెయిన్లో మాత్రం కఠినమైన రూల్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డ్రైవింగ్ చేసే మిత్రులు చాలా అంటే చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్ వాళ్ళు ఏమన్నా ఫైన్లు పడితే వాళ్ళు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ శాలరీలు ఎక్కువ ఉంటాయి. కానీ మనలాగా వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ డ్రైవింగ్ చేసే వాళ్ళకు మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే మనం మా అంటే ఇక్కడ బహ్రెయిన్ మీ అందరికి కూడా తెలుసు, అతి చిన్న దేశము, ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది, అంత స్పీడ్ పోయే అవకాశం అంటే సౌదీ లాగా కువైట్ లాగా ఎక్కువ స్పీడ్ పోయేంత అవకాశం ఉండదు. మా అంటే 70-80 దాటే అవకాశం ఉండదు. అందులో కూడా మన మిత్రులు డ్రైవర్లు ఎక్కువ స్పీడ్ పోయే ప్రయత్నం చేస్తారు. అలాంటివి ఇప్పటి నుంచి అయితే మానుకోవాలి. ఇక్కడ గవర్నమెంట్ ప్రకటించిన రూల్స్ ప్రకారం ఎలా ఉందో అలాంటి ఆ రూల్స్ ప్రకారం మనం అంటే డ్రైవింగ్ చేయాలి. ఓవర్టేక్ ఇక్కడైతే నిషేధం, అది అందరికీ తెలిసే. ఆ ఓవర్టేక్ల మీద కూడా చాలా అంటే చాలా ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. మొత్తానికైతే ట్రాఫిక్ రూల్స్ బాగా అంటే బాగా కఠినమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం వేరే దేశాల నుంచి వచ్చిన మిత్రులు అండ్ ఇక్కడ మిత్రులు కూడా తప్పనిసరిగా ట్రాఫిక్ రూల్స్ కరెక్ట్ పాటించాలి. ఎందుకంటే భారీగా ఫైన్లు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కళ్ళు చేసిన తప్పుకు అందరు శిక్ష అనుభవిస్తారంటారు కదా, దానికి నిదర్శనం ఇదే అనుకో. నిన్న మొన్న రాత్రి ఏంటంటే ఒక నేషనల్ హైవే మీద ఆపోజిట్గా, సహజంగా ఇక్కడ ఆపోజిట్ ఎవరు కూడా రారు, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉన్న రోడ్లో ఆపోజిట్లా కారు రావడంతో చాలా అంటే పెద్ద యాక్సిడెంట్ అయింది. అతను చేసే తప్పుకు వేరే వాళ్ళు కూడా శిక్ష అనుభవించమైంది. ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా గాయాలైనాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులలో బహ్రెయిన్ రూల్స్లో ఏం ఆలోచించారంటే ఇదంతా కూడా మద్యం మత్తులో జరుగుతుంది. అంటే చాలా వరకు డ్రింక్ చేసి మందు తాగి ఆల్కహాల్ తాగి డ్రైవింగ్ చేస్తుర్రు అని చెప్పి అయితే ఇక్కడ బహ్రెయిన్ గవర్నమెంట్ గమనించింది. దీని మీద చాలా అంటే చాలా స్టిక్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి చోట్ల కూడా ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి చోట్ల కూడా చెక్ పోస్టులు పెట్టి అందరిని చెక్ చేయడం జరుగుతుంది. డ్రైవింగ్ ఏరి అలాగే ఏంటంటే మెయిన్ అయితే ఆల్కహాల్ తాగి డ్రైవింగ్ చేస్తున్నారని చెప్పి అయితే చాలా విమర్శలు వస్తున్నాయి. దీనిపైన మాత్రం మిత్రులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ బహ్రెయిన్లో ఉండే వ్యక్తుల గురించి కూడా చెప్తున్నా. ఏంటంటే మొన్న రీసెంట్గా దాదాపు ఒక 5-6 రోజుల వారం లోపు అయితే ఒక పబ్లిక్ ప్లేస్లో ఇద్దరు వీడియో చేసిర్రు. టిక్టాక్ వీడియో చేసే ప్రయత్నంలో వాళ్ళు అక్కడ చిన్న డ్యాన్స్ చేసిర్రు. అది చాలా వైరల్ అయిపోయింది. అది ఏంటంటే గవర్నమెంట్ దృష్టి దాకా పోయింది. వాళ్ళ ఇద్దరిని కూడా మొన్ననే రీసెంట్గా అరెస్ట్ చేసిర్రు. అరెస్ట్ చేసి వాళ్ళ నిన్న ఆల్రెడీ తీర్పు వచ్చింది. ఏంటంటే 6 నెలలు వాళ్ళకి జైలు శిక్ష. అంటే పబ్లిక్ ప్లేస్లో వాళ్ళు అలా రీల్స్ చేసినందుకు వాళ్ళపైన 6 నెలలు జైలు శిక్ష అండ్ 6 నెలల తర్వాత వాళ్ళని వాళ్ళ దేశానికి పంపించడం జరుగుతుంది. మళ్ళీ బహ్రెయిన్కు ఇంకొకసారి రాకుండా బ్లాక్ లిస్ట్లో వేసి పంపడం అయితే జరుగుతుంది. ఎందుకంటే BHRAIN గవర్నమెంటు, ఇక్కడ BHRAIN చాలా చిన్న దేశం కాబట్టి ప్రతి విషయాన్ని కూడా గమనిస్తుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అతి ముఖ్యమైన విషయము, బహ్రెయిన్లో ఉన్న ప్రజలందరూ కూడా, మన బయట దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా గమనించాలి. అది ఓన్లీ మన తెలుగు వాళ్ళనే కాదు, అందరూ కూడా గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, బహ్రెయిన్లో మీ అందరికీ తెలిసే చాలా అంటే చాలా తక్కువ రేటుకి మద్యం దొరుకుతుంది. బీర్ కానీ విస్కీ కానీ ఏదైనా సరే అతి తక్కువ రేటుకే, అంటే ఇండియాలో దొరికిన రేటు కంటే కూడా తక్కువ దొరుకుతుంది. మాకైతే మా తెలంగాణలో దొరికిన రేటు కంటే మాత్రం ఇక్కడ బహ్రెయిన్లో చాలా అంటే చాలా తక్కువ రేటు. మనం మీరాన్ సల్మాన్ పోయి తీసుకుంటే, అంటే ఎక్కడైతే మందు దొరుకుతుందో అక్కడికి పోయి తీసుకుంటే మాత్రం చాలా అంటే తక్కువ రేటు. అది దాన్ని మిస్యూజ్ చేసుకుంటా చాలా వరకు ఇక్కడ మన ఇండియన్స్ బయట మద్యం తాగుతున్నారు, బయట మద్యం తాగుతున్నారు. రీసెంట్గానే దాదాపు ఈ నెలలోపే దాదాపు అంటే చాలా మందిని కూడా బయట మద్యం తాగే వాళ్ళని పట్టుకొని తీసుకుపోయి జైల్లో వేసిర్రు. వాళ్ళని దేశం నుంచి కట్టుబట్టలతోని వాళ్ళు ఎలాగైతే దొరుకుతారో అలాగే ఎట్లా దొరుకుతారో అట్లనే తీసుకుపోయి ఎయిర్పోర్ట్లో ఇసిపెట్టి ఇంటికి పంపించడం జరిగింది. దయచేసి మన మిత్రులకు చెప్పాల్సింది ఏంటంటే, దయచేసి మిత్రులు మద్యం తాగాలనిపిస్తే వాళ్ళ సొంతంగా రూములలో తాగండి, కానీ బయట మాత్రం అలౌట్ లేదు. అంటే ఇక్కడ గవర్నమెంటు ఏంటంటే మద్యం తీసుకుపోవడానికి అవకాశం ఇచ్చింది. దాదాపుగా ప్రతి ఒక్కళ్ళు అంటే కారు ఉన్న వాళ్ళు 2 కాటన్లు తీసుకొని పోయే అవకాశం ఇచ్చింది ఇక్కడ గవర్నమెంట్. కానీ ఏంటంటే దాన్ని మిస్యూజ్ చేసి చాలామంది బయట మద్యం తాగుతున్నారు. వాళ్ళని మాత్రం కంపల్సరీ ఇక్కడ పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు. దొరికిన వాళ్ళని మాత్రం కట్టుబట్టలతోని వాళ్ళని ఈ దేశం నుంచి పంపిస్తున్నారు. ఇంకొకసారి ఈ దేశానికి రాకుండా చేస్తున్నారు, బ్లాక్ లిస్ట్లో పెట్టి చేస్తున్నారు. కాబట్టి మన మిత్రులు గమనించాలి. ఇక్కడ బహ్రెయిన్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా గమనించి దీని మీద మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మనకు బక్రీద్ పండుగ రావడం జరుగుతుంది. 2 రోజులలో బక్రీద్ పండుగ ఉంది కదా. బక్రీద్ పండుగ కోసం ఇక్కడ సెలవులు ప్రకటించింది 6, 7, 8, 9. ఇక్కడ అంటే దాదాపుగా BHRAIN ఏంటంటే 3 రోజులే సెలవు ఇస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఒక ఫ్రైడే రావడంతో దాదాపుగా 4 రోజులు కూడా మనకు చుట్టీలు వచ్చినాయి. చాలా అంటే ఫ్రెండ్స్ అందరు కూడా మంచిగా రూమ్లలో ఉండి మంచిగా పండుగను జరుపుకోండి. అంటే ఎవరికి తోచిన తీరు వాళ్ళు జరుపుకుంటారు. పండుగ అంటే మనమే బక్రీద్ జరుపుకోవడం కాదు, అంటే ఎవరికి తోచిన తీరు వాళ్ళు చేసుకుంటారు, మంచి మంచి దావతులు చేసుకుంటారు.
ఫ్రెండ్స్ దగ్గరికి పోతారు. అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళండి. వీలైనంత వరకు మాత్రం బహ్రెయిన్లో ఉన్న ప్రజలు బయట మాత్రం డ్రింక్ చేయకండి. ఎందుకంటే ఈ 4 రోజుల చుట్టీలో మాత్రం కంపల్సరీ చాలా అంటే చాలా ఫోకస్ ఉంటుంది. అంటే పోలీసు నిఘా ఉంటుంది, సిఐడి నిఘా ఉంటుంది. కాబట్టి బయట మాత్రం మద్యం సేవించే ప్రయత్నం చేయకండి. వీలైనంత వరకు రూములలో కూర్చొని మీ ఎలా ఎంజాయ్ చేసుకుంటారో చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, మరి అందరికీ నమస్కారం. అయితే వీలైనంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి విషయాలు ఎప్పటికప్పుడు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తా, డైలీ డైలీ అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీలైనంత తొందరలో మన ఏదైతే మనం ఎంతో కొంత చెప్తాం, మరి న్యూస్ ఛానల్లో చెప్పినంత కాదు, ఏదో ఎంతో కొంత అయితే మనకు తెలిసిన విషయాన్ని మనోళ్ళకు తెలియజెప్పాలని చెప్పి అయితే ఎప్పుడైతే అనుకుంటాం, కంపల్సరీ మనోళ్ళు అందరు సపోర్ట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓకే, నమస్కారం.